టెక్నాలజీ సంబంధమైన వీడియోస్, లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా పొందాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత దాని పక్కనే వచ్చే బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిరణ్, మీరు చూస్తున్నారు kiranyoutubeworld. Friends, ఈ వీడియోలో super hit application call log editor అని చెప్పేసి ఈ అప్లికేషన్ యూజ్ ఏంటంటే మనకు వచ్చిన కాల్స్ని ఎడిట్ చేయొచ్చు అన్నట్లు. మనం చాలాసేపు మాట్లాడుతుంటే అవతల వాళ్ళు వెయిటింగ్లో ఉండి మనకు తిట్టారనుకోండి, లేదు నేను కొద్దిసేపే మాట్లాడనని చెప్పేసి వాళ్ళకి చెప్పొచ్చు. లేకుంటే వాళ్ళు ఈ టైంకి ఫోన్ చేశారని చెప్పేసి మన లవర్ కానీ ఎవరైనా సరే మనం నిలదీశారనుకో, లేదు ఈ టైంకి వచ్చిందని చెప్పేసి మనం ఎడిట్ చేసి వాళ్ళకి మరీ చూపించవచ్చు అన్నట్లు. ఓకేనా? సో అలాంటి అప్లికేషన్ ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో App link ఉంటుంది, అక్కడ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ వీడియోని కంపల్సరీ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరితో కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్ బాక్స్లో అడగండి. ఓకేనా? ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ చేసినట్టయితే డాష్ బోర్డ్ ఇలా వస్తుంది. జస్ట్ ఇక్కడ 1234 అని చెప్పేసి నా పాస్వర్డ్, అది మీకు కావాల్సిన పాస్వర్డ్ మీరు కూడా 2 టైమ్స్ ఎంటర్ చేస్తే కన్ఫర్మ్ అయిపోతుంది. అండ్ తర్వాత ఒక 10-15 సెకండ్స్ అయితే ఇది లోడింగ్ అయితే టైం తీసుకుంటుంది. అంతసేపు అయితే మీరు వెయిట్ చేయాల్సిందే కంపల్సరీగా. సో ఈ లోడింగ్ అయిపోయిన తర్వాత మనకి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. జస్ట్ ఇక్కడ ఏం లేదు, మనం ఇక్కడ డాడీ ఫోన్ ఉంది కదా, ఈ డాడీది ఫర్ ఎగ్జాంపుల్ అంతకంటే ముందు చూపిస్తాను. ఇక్కడ మిస్డ్ కాల్ లేదు, నేను మిస్డ్ కాల్ సెట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఐకాన్ చూడండి, ఫోన్ ఐకాన్ లెఫ్ట్ సైడ్లో డౌన్లో మిస్డ్ కాల్ లేదు కదా, ఇప్పుడు మిస్డ్ కాల్ వస్తాను నేను చేస్తాను చూడండి. సో ఏం లేదు, ఓపెన్ చేసుకుంటే ఇలా వస్తుంది. దీన్ని మనం వెయిట్ చేయాలి, కొద్దిసేపు వెయిట్ చేయండి. ఓపెన్ చేసుకున్నట్లయితే డాష్ బోర్డ్ మీద మనకు కాల్ వచ్చిందనుకోండి, ఆ కాల్ అనేది సో ఇక్కడ డాడీ కాల్ ఉంది కదా, ఈ కాల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మిస్డ్ కాల్లోకి సెట్ చేస్తున్నాను. సెట్ చేసి ఇక్కడ అప్డేట్ మీద క్లిక్ చేస్తున్నాను చూడండి, అప్డేట్. సో ఈ అప్డేట్ మీద అంటే రైట్ సైడ్లో డౌన్లో ఉంటుంది అప్డేట్ అనేది ఆప్షన్, చూపిస్తాను. సో చూసారా, ఇక్కడ డాడీ మిస్డ్ కాల్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ మిస్డ్ కాల్ అనేది వచ్చింది, చూసారా, అబ్జర్వ్ చేయండి. అండ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ మిస్డ్ కాల్ కింద పడిపోయింది చూడండి, చూసారా. సో ఇలాగా మీరు కూడా కాల్స్ని బ్రహ్మాండంగా ఎడిట్ చేయొచ్చు ఫ్రెండ్స్. అండ్ కాల్స్ని ఎడిట్ చేయడం మాత్రమే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ కూడా ఇందులో ఉన్నాయి. మీకు డేట్ని సెట్ చేయొచ్చు, డేట్ చేంజ్ చేయొచ్చు, అండ్ టైంని సెట్ చేయొచ్చు. ఓకేనా? సో కానీ ఒకటి మాత్రం కన్ఫర్మ్ ఫ్రెండ్స్, డేట్ని టైంని ఒకటేసారి సెట్ చేయడము, మళ్ళీ మిస్డ్ కాల్ని కూడా ఒకటేసారి సెట్ చేయడం కుదరదు. ఒకసారి డేట్నా లేకుంటే టైంనా లేకుంటే మిస్డ్ కాల్నా ఏదో ఒకటి సెట్ చేయడం మాత్రం కుదురుతుంది. ఓకేనా? సో చూసుకున్నట్లయితే మనం ఇక్కడ దీని మీద పెన్సిల్ గుర్తు మీద క్లిక్ చేస్తే ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూసారా. కాల్ డేట్ అని చెప్పేసి, టైమింగ్ అని చెప్పేసి, డ్యూరేషన్ ఎంతసేపు మాట్లాడారు, ఒక అర్ధ గంట మాట్లాడితే దాన్ని 1 మినిట్ మాట్లాడినట్టే సెట్ చేసి పడేయచ్చు. ఓకేనా? సో ఇలాగ చాలా ఆప్షన్స్ ఉంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా కాల్స్ని ఎడిట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓవరాల్గా వీడియో అయితే ఇది కంపల్సరీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. మీ ఫ్రెండ్స్ తోటి అందరితో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.